బీసీల ఐక్యత. 2% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత. BC JAC, BC JAC, BC JAC. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర జేఏసీ తరఫున ఏర్పాటు చేసిన బంద్ కార్యక్రమానికి సుల్తానాబాద్ మండలం మరియు మున్సిపాలిటీ వ్యాప్తంగా ఉన్న అఖిలపక్ష నాయకులు, అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఈ బంద్ సక్సెస్ చేసిన ప్రతి బీసీ నాయకుడికి, బంద్లో పాల్గొన్న ప్రతి బీసీ కార్యకర్తకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ బీసీ జేఏసీని మరింత కార్యాచరణతో మున్ముందుకు జిల్లా కమిటీలు, మండల కమిటీలు కూడా వేసి ఈ 42% రిజర్వేషన్ సాధించుకునే వరకు దీన్ని విరమించేది లేదని చెప్పి బీసీ జేఏసీ పక్షాన తెలుపుతూ, మీరందరూ ఇదే మద్దతు బీసీ జేఏసీ కొనసాగినన్ని రోజులు కూడా ప్రతి బీసీ బిడ్డ, బీసీలతో పాటు మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూ, 50 పైచిలుకు ఉన్న బీసీలకి ఈ రిజర్వేషన్ సమంజసం కాబట్టి ప్రతి ఒక్క వర్గం మమ్మల్ని గుర్తించాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి, బీసీ జేఏసీకి ఎల్లప్పుడూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పి బీసీ జేఏసీ తరఫున కోరుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.